విరాట్ కొహ్లీ, రోహిత్ శర్మ ఈ ఇద్దరు కలిసి టీమిండియాకు ఎన్నో మరుపురాని విజయాలను అందించారు. ఈ రోకో కాంబినేషన్లోనే మనం 2024 టీ20 వరల్డ్ కప్ కొట్టాం. 2011లో వరల్డ్ కప్ గెలుచుకున్న టీంలో విరాట్ కొహ్లీ ఉన్నాడు కానీ రోహిత్ శర్మ లేడు. సో రోహిత్ శర్మకు వన్డేల్లో ఓ ఐసీసీ టోర్నీ గెలవాలి అనేది ఓ కల. పైగా ఇప్పుడు ఆయన కెప్టెన్. సో 2023 వరల్డ్ కప్ మనదే అనుకున్నాం కానీ ఫైనల్లో ఆస్ట్రేలియా దెబ్బేసింది. వరల్డ్ కప్ కల ఎలాగో తీరలేదు, కనీసం కెప్టెన్గా మినీ వరల్డ్ కప్ కలైనా తీర్చుకుందాం అనుకుంటున్నాడు రోహిత్ శర్మ. ఇద్దరు కలిసి 2013 champions trophy గెలుచుకున్న టీంలో అయితే ఉన్నారు కానీ ఇప్పుడు రోహిత్ నేతృత్వంలోనే ఫైనల్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా టీమిండియాకు నాయకుడిగా ఓ ఐసీసీ కప్ అందించాలని, అది కూడా వన్డేల్లో హిట్ మ్యాన్ భావిస్తున్నాడు. పైగా ఇప్పుడు రిటైర్మెంట్ల గోల ఒకటి నడుస్తోంది. 2024 టీ20 వరల్డ్ కప్ గెలవగానే రోహిత్, కొహ్లీ, జడేజా టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించేశారు. కొత్త తరానికి అవకాశం ఇవ్వడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ న్యూజిలాండ్ మీద champions trophy final గెలిస్తే వన్డేలకు కూడా రోహిత్, కొహ్లీ రిటైర్మెంట్ ప్రకటిస్తారనే వార్తలు వస్తున్నాయి. అయితే శుభ్మన్ గిల్ మాత్రం తమ డ్రెస్సింగ్ రూమ్లో అసలు రిటైర్మెంట్ లాంటి మాటలే రాలేదని చెబుతున్నాడు. సో ప్రచారం జరుగుతున్నట్లుగా మినీ వరల్డ్ కప్ను ముద్దాడి యోధులు నిష్క్రమిస్తారా లేదా రెట్టించిన ఉత్సాహంతో 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారా చూడాలి. ఫిట్నెస్ పరంగా రోహిత్ మీద డిబేట్ నడుస్తున్నా కొహ్లీ ఛాంపియన్స్ ట్రోఫీలో చూపిస్తున్న జోష్ చూస్తుంటే మరో రెండేళ్లు ఈజీగా వన్డేలు ఆడేయగలడు అనిపిస్తోంది. మరి ఈ మోడర్న్ డే లెజెండ్స్ కప్పు గెలిస్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే దానిపై ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.